Hi అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో వెల్లుల్లి కారం వేసి ఇలా ఒకసారి egg pulusu పెట్టండి, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది రైస్లోకి చాలా బాగుంటుంది. పూర్తిగా చల్లారిన తర్వాత సర్వ్ చేసుకున్నామంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయటం లేదండి. వీడియోని తప్పకుండా లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా దీనికోసం బాయిల్ చేసుకున్న ఎగ్స్ని తీసుకోవాలి. ఇలా ఎగ్కి ఘాట్లు పెట్టుకోవాలండి చాక్తో. ఈ విధంగా ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా ఘాట్లు పెట్టుకోవడం వల్ల ఎగ్ లోపలికి పులుసు అంతా వెళ్ళి ఎగ్ అనేది టేస్టీగా ఉంటుందండి. ఎగ్స్ అన్నిటికీ ఇలా ఘాట్లు పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని 1 కప్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ ఎగ్స్ని ఒక్కొక్కటి ఇలా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఈ ఎగ్స్లో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ కారం, ఎగ్స్కి సరిపడా స్పైసెస్ని యాడ్ చేసుకుంటున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ సాల్టు, పావు టేబుల్ స్పూన్ పెప్పర్ పౌడర్ ఇలా వేసుకొని వీటిని ఒకసారి బాగా కలుపుకోవాలండి. కలుపుకొని 2 నిమిషాలు ఎగ్స్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన ఎగ్స్ని ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు అదే ఆయిల్లో 3 పెద్ద ఆనియన్స్ని ఇలా చిన్న ముక్కల కింద కట్ చేసుకొని వేసుకుంటున్నాను. సన్నగా కట్ చేసుకున్న మిర్చిని కూడా వేసుకోవాలి. ఒక 2 రెబ్బల కరివేపాకు వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని ఈ ఆనియన్స్ని బాగా ఫ్రై చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో ఈ ఆనియన్స్ దోరగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయ్యేలోగా మనకి కర్రీలోకి కావాల్సిన వెల్లుల్లి కారాన్ని ప్రిపేర్ చేసుకుందాం. మిక్సీ జార్ తీసుకొని 1 టేబుల్ స్పూన్ కారం, 10 లేదా 15 వెల్లుల్లి, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 table spoon జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ కళ్ళుప్పు లేదా సాల్ట్ కానీ వేసుకోవాలండి. ఇలా వేసుకొని వీటిని మెత్తటి పేస్ట్ కింద చేసుకోవాలి. ఈ విధంగా వెల్లుల్లి కారాన్ని రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అయిపోయినాయి కదా, ఇప్పుడు దీంట్లో మనం ప్రిపేర్ చేసుకున్న వెల్లుల్లి కారాన్ని యాడ్ చేసుకోవాలండి. ఇలా వెల్లుల్లి కారం వేసుకోవడం వల్ల మనకి కర్రీ అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ వెల్లుల్లి కారాన్ని వేసుకొని ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. కలుపుకుంటూ అడుగు పట్టకుండా ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో వాటర్ని యాడ్ చేసుకుందాం. 1 కప్పు వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ముందుగా నానబెట్టుకున్న చింతపండు పులుసుని 1 కప్పు వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక 2 నిమిషాలు మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. పులుసు అనేది ఈ విధంగా ఉడుకుతుండగా మనం ఫ్రై చేసుకున్న ఎగ్స్ని ఒక్కొక్కటి ఇలా వేసుకోవాలండి. ఇలా పులుసు ఉడికేటప్పుడు ఎగ్స్ని యాడ్ చేసుకోవడం వల్ల ఎగ్ లోపలికి పులుసు వెళ్ళి ఎగ్ అనేది మరింత టేస్టీగా అనిపిస్తుందండి. ఇలా వేసుకొని 5 నిమిషాలు మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. 5 నిమిషాల తర్వాత ఇలా ఆయిల్ సపరేట్ అవుతుంటే మనకి కర్రీ అనేది రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు కొంచెం మసాలా పొడిని కూడా యాడ్ చేసుకోవచ్చు, నేను వేయడం లేదండి. చివరగా కొంచెం కొత్తిమీరని సన్నగా తురుముకొని వేసుకుంటున్నాను. పులుసు అనేది చిక్కగా అనిపించకపోతే మరో 2 నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఇలా దగ్గరగా అయిపోతుంటే స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే వెల్లుల్లి కారం egg pulusu రెడీ అయిపోయినట్లే. ఈ పులుసు అనేది బాగా చల్లారిన తర్వాత మరింత టేస్టీగా ఉంటుందండి. ఇది వేడివేడి అన్నంలో కనుక ఈ పులుసు వేసుకొని తిన్నామంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి అండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది మరికొంతమందికి వెళ్తుంది. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you. Thanks for watching.